నల్గొండ జిల్లా దేవరకొండపట్నంలో అంబేద్కర్ గ్రంథాలయం ఆవరణలో తొలితరం స్వతంత్ర సమరయోధుడు వడ్డే ఓబన్న జయంతి ఉత్సవాలు ఘనంగా జరిపారు. ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథిగా దేవరకొండ నియోజకవర్గం వడ్డెర సంఘం అధ్యక్షులు ఇరగదిండ్ల కృష్ణ హాజరై పుష్పాంజలి ఘటించి నివాళులర్పించారు. ఈ యొక్క కార్యక్రమంలో దేవరకొండ నియోజకవర్గం కార్యదర్శి నేరేడుకొమ్ము మండలం అధ్యక్షులు ఇరగదిండ్ల రాములు, ఇరగదిండ్ల బాలరాజు, వరికుప్పల రాములు, వరికుప్పల వెంకటయ్య, వరికుప్పల కుమార్, వరికుప్పల శ్రీను, వేముల గోవిందు, ఇరగదిండ్ల హరీష్, ఇరగదిండ్ల ఎల్లయ్య, ఓర్సు రవి, ఓర్సు ఎంకన్న తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు స్వాతంత్ర సమరయోధుడు వడ్డెర ఓబన్న 129వ జయంతి సందర్భంగా స్థానిక పట్టణంలో గ్రంథాలయ ఆవరణలో వడ్డెర ఓబన్నకు కార్యక్రమాన్ని జరుపుతున్నాం. అలాగే బ్రిటిష్ పాలనలో, తెల్లదొరల పాలనలో మనల్ని అణగదొక్కి ఎన్నో విధాలుగా నష్ట కష్టాలు పెట్టి చేసినందుకు ఈరోజు స్వాతంత్రం కోసం వందల మంది అమరులైనారు. అలాగే చాకలి ఐలమ్మ ఏంది, లక్ష్మణ్ బాపూజీ ఏంది, జ్యోతిరావు పూలే ఏంది, ఇలాగే చెప్పుకుంటూ పోతే వందల మంది స్వాతంత్రం కోసం బలైపోయినారు. అందులో మొట్టమొదటి వ్యక్తి మన దేవరకొండ వడ్డెర ఓబన్న స్వాతంత్ర సమరయోధుడు. వారు కూడా వారి చేతిలో చనిపోయినాడు. అంతేకాకుండా దేవరకొండ పట్టణంలోని మా యొక్క నియోజకవర్గంలోని ఈ యొక్క కార్యక్రమం జరుపుతున్నాము. ఈ యొక్క కార్యక్రమానికి ఇక్కడ ఉన్న మన పెద్దలు అందరూ వచ్చినందుకు వారికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ఎక్కడో మూలపడి ఉన్న వడ్డెర కులస్తులను ఏ ప్రభుత్వం ఉన్నా కూడా గుర్తించకపోవడం చాలా దురదృష్టకరం. ఈరోజు తెలంగాణ రాష్ట్ర వడ్డెర సంఘం అధ్యక్షులు and charitable trust chairman Shivaratri Ailumallu గారు రాష్ట్ర వడ్డెర సంఘం అధ్యక్షులుగా 8 సంవత్సరాల క్రితం పగ్గాలు చేపట్టి తెలంగాణ రాష్ట్రంలో 33 జిల్లాలు తిరిగి గ్రామ కమిటీలు, మండల కమిటీలు, నియోజకవర్గం, జిల్లా, రాష్ట్ర కమిటీలు వేసి కులాన్ని ఒక ఐకమత్యంగా చేసి ఎంతోమందికి సహాయ సహకారాలు అందించి కులాన్ని ఒక తాటిపై తెచ్చినందుకు మన ఆయిల్మల్లు గారికి ప్రత్యేక ధన్యవాదాలు. మా దేవరకొండ నియోజకం పక్షాన వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, అందులో భాగంగా మన రాష్ట్రంలో తెలంగాణలో ఉన్న వడ్డెర కులస్తులకు ఎవరికి ఎక్కడ ఏ అపాయం జరిగినా ఆయన సొంత ఖర్చులు పెట్టుకొని వారి ఇంటికి పోయి తెలంగాణ రాష్ట్రంలో ఏ జిల్లాలో ఎవరు చనిపోయినా ఏ కార్యక్రమం అయినా కూడా ముందుండి ఆయన సహాయ సహకారాలు అందిస్తూ రాష్ట్రం మొత్తం మీద కులస్తులందరినీ ఒక తాటిపై తెచ్చినందుకు వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటూ, మరియు రాష్ట్ర గౌరవ అధ్యక్షులు పీఠం మల్లేష్ గారు, రాష్ట్ర జనరల్ సెక్రటరీ వరికుప్ప వెంకటేష్ గారు, బోదాసు నరసింహ, శ్రీశైలం కుమార్ గారు, ఇలాగే రాష్ట్ర కమిటీలో జిల్లా కమిటీలో ఉన్న సభ్యులందరికీ పేరు పేరున నమస్కరిస్తూ, మరి ఈరోజు హైదరాబాద్లో ఉప్పల్ భగత్లో చంద్రశేఖరరావు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మాకు కొద్దిగా స్థలం కేటాయించారు. ఆ స్థలాన్ని మా సొంత ఖర్చులతో బిల్డింగ్ నిర్మించుకొని రేపు ఒక భారీ బహిరంగ సభ ఏర్పాటు చేయబోతున్నాము. మొన్ననే మా రాష్ట్ర అధ్యక్షులు, రాష్ట్ర కమిటీ వాళ్ళు ముఖ్యమంత్రి అపాయింట్మెంట్ తీసుకొని మీరు కూడా మా యొక్క సభకు రావాలని వారిని కోరినాము. వారు కూడా సమయం దొరికితే తప్పకుండా వస్తాను, మా మంత్రివర్గ బృందం తప్పకుండా వస్తుంది. మీ వడ్డెరోళ్ళు చాలా వెనుకబడ్డవారు, మీ వడ్డెర కులానికి ఒక కార్పొరేషన్ ఏర్పాటు చేస్తాం, ఆ కార్పొరేషన్కు సరిపోయిన నిధులు ఇస్తాం. మీ వడ్డెర కులం పిల్లలకు ఎస్సీ ఎస్టీ వాళ్ళకు ఉన్నట్టే గురుకులాలు వడ్డెర కులం పిల్లలకు కూడా ఒక గురుకులాలు ఏర్పాటు చేస్తాం. ఇది మాత్రం మీ అసెంబ్లీలో తీర్మానం చేసి తప్పకుండా అమలు చేసే బాధ్యత నాది అని మన ముఖ్యమంత్రి గారు, గౌరవ మంత్రివర్గ బృందం కూడా మాకు హామీ ఇచ్చారు. రేపు మా యొక్క మీటింగ్కు మీరు మా ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, మంత్రులు, ఎంపీలు అందరూ హాజరవుతున్నారు. హాజరైనందుకు వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ, మరి మా వడ్డెర కులస్తులని 40 సంవత్సరాల పోరాటం మాది, ఈ రోజు కాదు, 40 సంవత్సరాల నుంచి మా వడ్డెర కులస్తుల డిమాండ్ ఒకటే, బీసీఏలో నుండి తీసివేసి ఎస్టీ జాబితాలో చేర్చాలి. ఒకటి, వడ్డెర కార్పొరేషన్ ఏర్పాటు చేయాలి, ఆ కార్పొరేషన్కు 50 కోట్ల నిధులు కేటాయించాలి. అలాగే కాంట్రాక్టు పనులు చేసుకునే వడ్డెర కులస్తులు వాళ్లకు 20 లక్షల రూపాయల వరకు 1% ఈఎండి లేకుండా జీవో ఇవ్వాలి. క్వారీలల్లా పెద్ద పెద్ద ప్రాజెక్టులల్లా పనులు చేసుకుంటూ వడ్డెర కులస్తులు ఎంతోమంది బ్లాస్టింగ్లో చనిపోయినారు. వాళ్ళకు ఎటువంటి సాయం అందడం లేదు. ప్రభుత్వం అన్ని కోణాల మా వడ్డెర కులస్తులని దృష్టిలో పెట్టుకొని మాకు మా యొక్క డిమాండ్లను నెరవేరుస్తారని మిమ్మల్ని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అలాగే రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి గారి మీద మా వడ్డెర కులస్తులకు న్యాయం చేస్తారని వారి మీద పూర్తి నమ్మకం, విశ్వాసంతో మేమున్నాము. మేము ఎప్పుడూ మీ వెంటే ఉంటాము. కాబట్టి మరి ఈ యొక్క కార్యక్రమానికి వచ్చిన మీరందరికీ ఇక్కడ ఎరగదిండ్ల వెంకటేశ్వర, ఎరగదిండ్ల రాములు బ్రదర్స్ చాలామంది ఉన్నారు. వారందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ ఇంతటితో ఈ సమావేశం ముగిస్తున్నాను.